నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాదంలో భారతీయులు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఒక బస్సు ప్రమాదంలో ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడడం జరిగింది. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలో జరిగిన బస్సు ప్రమాదంలో 45 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఎక్కువ మంది భారతీయులే. ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఏకైక వ్యక్తి ఇప్పుడు సౌదీలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడని చెప్పి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ గారు తెలిపారు. ప్రాణాలతో బయటపడిన వ్యక్తిని హైదరాబాద్కు చెందిన 24 సంవత్సరాల మహమ్మద్ అబ్దుల్ షోయబ్గా గుర్తించారు. ఇతను ఇదే ప్రమాదంలో తన తల్లిదండ్రులను కోల్పోయాడని చెప్పేసి అతని తరపు బంధువులు మీడియాకు తెలిపారు. ఈ విషాద ప్రమాదంలో ఒకే కుటుంబంలో 3 తరాల వారు మరణించారు. 9 మంది పిల్లలతో సహా 18 మంది మరణించగా మొత్తం ప్రమాదంలో 28 మంది మహిళలు, 17 మంది పురుషులు మరణించారు. బాధిత కుటుంబాలకు సహాయం చేయడానికి తెలంగాణలో మరియు సౌదీ అరేబియాలోని జెద్దాలో భారత్ మిషన్ ద్వారా హెల్ప్ లైన్లను ఏర్పాటు చేశారు. మదీనాలో బస్సు ఢీకొన్న ఘటనపైన దర్యాప్తు చేస్తూ ఉన్నామని, చట్టపరమైన ప్రక్రియలు పూర్తవుతూ ఉన్నాయని సౌదీ ట్రాఫిక్ అథారిటీ తెలిపింది. మృతుల కుటుంబ సభ్యులతో చర్చలు జరిపిన తర్వాత మృతదేహాలకు వారి మత సాంప్రదాయాల ప్రకారం అంత్యక్రియలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ఏది ఏమైనా సరే కానీ భగవంతుడి దర్శనం కోసం వెళ్ళినప్పుడు ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.